హస్తప్రయోగం ఎక్కువ వాడడం వల్ల అలా జల్దీ లీక్ అయిపోతుంది అంటూ ఉంటారు.
ఈ హస్తప్రయోగం చాలా విచిత్రమైంది.
హ్మ్.
యూజువల్గా ఇండియాలో పదమూడు పద్నాలుగేళ్ల కల్లా కోరికలు మొదలవుతాయి.
హ్మ్.
చాలామందికి అమ్మాయిలు అవైలబుల్ ఉండరు ఆ ఏజ్లో.
హ్మ్.
అట్లా అని చెప్పి వీడు పొరపాటున ఇంట్లో దొంగతనం చేసో డబ్బులు తీసుకుని ఏదైనా ఆంటీల దగ్గరికి వెళ్తే హెచ్ఐవి లాంటి వ్యాధులు వస్తాయి. సో వీడికి లోపల డిజైర్ ఉంటుంది, ఎరక్షన్ వస్తూ ఉంటుంది. పోర్ను సినిమా చూసినప్పుడు కానీ లేదా క్యాజువల్గానే కానీ, ఇలా సిటీ బస్సులో పోతున్నప్పుడు అమ్మాయి కొంగు తగలడం ఏదో ఇట్లాంటివి జరుగుతుంది.
హ్మ్.
ఈ డిజైన్ను వాడు ఎలా బయటికి తెచ్చుకోవాలి? సో చేత్తో ఊపి హీల్ గెట్ రిలాక్స్.
హ్మ్.
ఇది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కంపల్సివ్ డిజార్డర్ అంటారు. అప్పుడో ఇప్పుడు మ్యాస్టర్బేట్ చేయని మనిషి ఉండడు.
హ్మ్.
మగవాళ్ళందరూ ఏదో ఒక టైంలో మ్యాస్టర్బేట్ చేస్తారు. కానీ యూజువల్గా ఇంటర్మీడియట్ లెవెల్లో ఆ ఏజ్లో దానికి అడిక్ట్ అయిపోయి మొత్తం కెరీర్ నాశనం చేసుకొని చదువు రావాల్సిన చదువుకోవాల్సిన టైంలో ఏంటంటే వీడు మ్యాస్టర్బేట్ చేసి అలసిపోయి నిద్రపోతాడు.
హ్మ్.
సో చదువుకోవడం అలా ఒకసారి ఏదో మాస్టర్బేట్ చేస్తే పర్లే, ఫ్రీక్వెంట్గా రోజు పదిసార్లు చేసి అసలు మిగతా అన్ని విషయాలు ప్రపంచం గురించి అంతా మర్చిపోయి అదే దాంట్లోనే ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు స్వీట్ బాగుంది అని స్వీట్ తిన్నాం అనుకోండి, స్వీట్లు మరీ ఎక్కువ తింటే అనారోగ్యం అవుతుంది.
అవును.
సో ఇది కూడా అలానే అవుతుంది, అంతే తప్ప దానివల్ల నష్టమేం, స్వీట్ తింటే నష్టమేం లేదు.
హ్మ్. అవును.
కానీ అదే పిచ్చిగా స్వీట్ అదే తినడం మాత్రం మంచిది కాదు.
అవును.
సో అట్లాంటి వాళ్ళకు నేను స్టూడెంట్స్కి ఏం చెప్తానంటే, make it a fixed point, every Saturday night okay you masturbate, కానీ మిగతా సిక్స్ డేస్ చదువుకోండి.
ఓకే. అలా టైమింగ్ ఉంటుందా సార్? అంటే డైలీ చేసుకున్నా గూడా ఏమైనా ఇబ్బందయితదా అది?
ఈ ఇబ్బంది అంటే అలసిపోయి నిద్రపోతారు.
ఆ! అంటే బాడీకి ఎఫెక్ట్ గాని.
తర్వాత ఇప్పుడు గేదె ఉంటుంది, దానికి అప్పుడప్పుడు దూడలు చనిపోతాయి.
హ్మ్.
చనిపోయినప్పుడు వాడు ఏం చేస్తాడంటే ఆ దూడ స్కిన్లో గడ్డి వగేరా పెట్టి ఒక బొమ్మలాగా చేసి పాలు పిండుతాడు. టూ త్రీ ఇయర్స్ ఇచ్చే గేదె రెండు మూడు నెలలు ఇచ్చి ఆపేస్తుంది. ట్వంటీ థర్టీ లీటర్స్ ఇచ్చే గేదె ఒకటి రెండు లీటర్లు ఇచ్చేసి ఆపేస్తుంది. ఎందుకు? దానికి స్టిమ్యులస్ లేదు.
హ్మ్.
అంతకుముందు ఆ దూడకు దానికి డిజైర్ ఉండేసి దాన్ని అది చేస్తుంటుంది. అదే దూడ చర్మమే మరి లోపల గడ్డి ఉండేది, అయినా కూడా అది ఇయ్యదు.
అవును.
ఎందుకు ఇయ్యదు? దానికి it is not getting the పట్టు. ఈ హస్తప్రయోగంలో ఏమవుతుందంటే వాడికి అమ్మాయి లేకుండా, అక్కడేమో గేదెకు దూడ లేదు, వీడికేమో అమ్మాయి లేదు.
అవును. ఇక్కడ అమ్మాయి లేదు. హ్మ్.
అమ్మాయి లేకుండా వీడు ఆర్టిఫిషియల్గా ఏదో ఊహించుకొని ఏదో చేసుకోవాలి.
హ్మ్.
ఈ ఊహించకుండా అలవాటైపోయి కొద్ది రోజుల తర్వాత దాని మీద ఒక రకమైన జుగుప్స, తర్వాత గిల్ట్ ఫీలింగు, దీనికి తోడు ఈ చిన్న చిన్న డాక్టర్లు వాళ్ళు ఏం చేస్తారంటే ఇది ధాతు సిండ్రోమ్, ధాతు లోపలికి నుంచి వెళ్ళిపోయింది కదా, నువ్వు వీక్ అయిపోతావు, ఒక సెమెన్ ఒక drop is equal to eight hundred drops of blood, ఇట్లాంటి పిచ్చి పిచ్చి అన్నీ చెప్పేసి అవన్నీ నమ్మద్దు.
హ్మ్. యెస్. అంటాం. ఆ! నమ్మొద్దా అవన్నీ?
అవన్నీ చేసి వాడిని ఒక పిచ్చోడిని చేస్తారు.
హ్మ్. హ్మ్.
ధాతు పోతుందా, దానికి మందులు తినాలి, లేకపోతే ఏమి కాదు. ఇప్పుడు ముక్కులో చీముడి పోతే ఏమన్నా అవుతుందా? ముక్కు శరీరానికి ఏమన్నా అవుతుందా? ముక్కులో చీముడి పోతే ఎంత నష్టమో సెమెన్ బయటకు వస్తే కూడా అంతే నష్టం.
ఓకే.
దానికి రాకపోతేనే నష్టం.
వస్తే ఇంకా మంచిదే అంటారు.
మంచిదే, కానీ అదొక డిజార్డర్ అయిపోయి ఇరవై నాలుగు గంటలు దాంట్లోనే మునిగిపోవద్దు.
హ్మ్. యెస్. హ్మ్.
అప్పుడు అది డిసీజ్.